బేబీ సినిమా నటుడు జరజాపు విరాజ్ అశ్విన్ దెందులూరు మండలం ఉండ్రాజవరంలో కనకదుర్గమ్మ ఆలయంలో కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు శనివారం సాయంత్రం నిర్వహించారు. ఉండ్రాజవరం గ్రామానికి చెందిన కొంతకాలంగా హైదరాబాద్లో ఉంటున్నారు. సినిమా పరిశ్రమలో ప్రవేశించిన తర్వాత ఇప్పటి వరకు ఎనిమిది సినిమాలలో నటించినట్లు ఆయన తెలిపారు. బేబీ సినిమా ద్వారా ఎక్కువ గుర్తింపు వచ్చిందన్నారు. బేబీ సినిమాకు సంబంధించి స్క్రీన్ ప్లే, ఒక పాటకు జాతీయ అవార్డులు రావడం సంతోషంగా ఉందన్నారు. సొంత గ్రామంలోని అమ్మవారిని దర్శించుకోవడం మరింత సంతోషదాయకంగా ఉందన్నారు. ఇదే ఆలయానికి ఐదేళ్ల క్రితం వచ్చానని, మళ్లీ ఇప్పుడు కుటుంబ సభ్యులతో వచ్చినట్లు తెలిపారు. ఆలయానికి విచ్చేసిన ఆయనను గ్రామస్తులు, కుటుంబ సభ్యులు ఆప్యాయంగా పలకరిస్తూ స్వాగతం పలికారు. కార్యక్రమంలో ఎంపీటీసీ సభ్యులు సున్నా నరేష్, జరజాపు శ్రీనివాసరావు, కనకాల సూర్య, సున్నా రాంబాబు, గరక గంగాధర్రావు, మద్దుల రాంప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
గంగాధరా.
అవును, వాళ్ళిద్దరు కూడా రమ్మన్నారు.
నేను చాలా రోజులు అయిపోయింది, సంవత్సరాలు అయిపోయింది.
ఒక్క ఐదు నిమిషాలు నేను చేస్తాను.
డాడీ చెప్తూ ఉన్నారు, సందీప్ అని చెప్తూ ఉన్నారు.
వాళ్ళిద్దరు ఫోటోకి పదివేలు వేయాలి. పదివేలు నీ ఫోటోకి వేస్తే.
ఓకే రైట్.
అయితే ఒక సైడ్ ఉండండి, ఒక రెండు నిమిషాలు ఆగి పిలుస్తాను అందరూ.
ఓకే.
చూడ.
ఇక్కడ
ఓకే రైట్, వెరీ గుడ్.
ఓకే.
హైదరాబాద్ కాబట్టి బాగానే ఉంటుంది. నీది నోట్లో.
అదే నాకు చెప్పారు, మీరే చెప్పింది.
హలో అండి, నా పేరు విరాజ్ అశ్విన్. ఈరోజు మా ఊరు అమ్మవారు ఆ, పోతునూరు గుడికి వచ్చాను. సో దర్శనం చేసుకున్నాను. వన్ మోర్ ఇంపార్టెంట్ థింగ్, ఈరోజు నేషనల్ అవార్డ్ మా బేబీకి వచ్చింది. సో స్క్రీన్ ప్లే రైటర్గా సాయి రాజేష్ గారికి, అలాగే సింగర్ రోహిత్కి వచ్చింది. సో చాలా ఆనందంగా ఉంది. అండ్ అలాగే ఈరోజు దర్శనం చేసుకోవడం ఇంకా స్పెషల్. అండ్ మా ఫ్యామిలీతో మొత్తం ఆ, కలిసి రావడం after like almost five years తర్వాత రావడం జరుగుతుంది. So thank you so much మీ అందరి లవ్. అండ్ అలాగే అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను మీ అందరికీ. Thank you so much. నాన్నగారు ఊరండి ఇది, ఆ, పోతునూరు. అండ్ పెద్దమ్మ అందరూ. సో నా ఫ్యామిలీ మోస్ట్లీ ఏలూరు నుంచి, ప- పోతునూరు నుంచి. సో తాత ముత్తాతల ఊరు అనమాట పోతునూరు. సో అదే బేసిక్గా నాకు ఇది ఈ ఊరికి లింక్. నాకు డాడీ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి పోతునూరు, ఉండ్రాజవరం అన్ని ఒకటే అనమాట.
సార్, మీకు ఈ గుడికి రావాలని ఎలా అనిపించింది సార్?
అంటే మా అన్నయ్య, మా కజిన్ బ్రదర్ సందీప్ ఆ, సందీప్ అన్న వాళ్ళు, అలాగే ఆ, పెద్దనాన్న గారు, ఆ, పెద్దమ్మ కలిసి ఎప్పుడు ప్రతి సంవత్సరం ఈ గుడికి వస్తారు. అండ్ వాళ్ళే ప్రతిష్ఠించారు కాబట్టి అమ్మవారిని. సో నాకు చాలా స్పెషల్ గుడి. సో అందుకని వాళ్ళ ఆ, సలహా ద్వారా నేను ఈరోజు దర్శనం చేసుకున్నాను అనమాట.
సార్, ఇప్పటి వరకు ఎన్ని మూవీస్ లో నటించారు? అసలు సినిమా ప్రవేశం ఎలా జరిగింది?
నేను ఆల్మోస్ట్ ఎయిట్ మూవీస్లో నటించానండి. అందులో మీ అందరికీ తెలిసిన మూవీ బేబీ. సో దానికి ముందు నేను ఇంకొక ఫైవ్ మూవీస్లో యాక్ట్ చేయడం జరిగింది. సో నాకు ఆ, సినీ ఇండస్ట్రీకి రావడం మెయిన్ కారణం ఆ, తాతయ్య కెఎం మార్తాండ్ గారు, ఆయన ఎడిటర్. సో అలా నాకు చిన్నప్పటి నుంచి సి- సినిమా అంటే ఇష్టం. సో నా బీటెక్ అయిపోయిన తర్వాత సినిమాల్లోకి రావడం జరిగింది. ఆ, నా మొదటి సినిమా టూ థౌజండ్ ఎయిటీన్లో వచ్చింది.
సార్, ఇప్పుడు మార్తాండ్ గారు అమ్మ తరపున, నాన్న తరపున అండి?
మార్తాండ్ గారు మమ్మీ తరపునండి, అమ్మ అమ్మగారి సైడ్.
మమ్మీ వాళ్ళ డాడీ. సార్, సార్ ఇంకా ఏం సినిమాలు చేస్తున్నారు సార్ ప్రజెంట్?
ఇప్పుడు కొత్త సినిమా రాబోతుందండి. ఆ, నేను అనుపమ రెజినా కలిసి నటించాం. అది ఇంకా టైటిల్ పెట్టలేదు. త్వరలో ఆ, మీ అందరికీ ఆ, నేను మీడియా తరపున మీ అందరికీ చెప్తాను. అండ్ ఇంకొక సినిమా ఒకటి సైన్ చేశాను. సో డీటెయిల్స్ అయితే మీరు కొంచెం వెయిట్ చేయాలి.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.